హాయ్ అండి, హలో, నమస్తే. మీ Podarillu అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. నా ఛానల్ చూసి మీరందరూ సబ్స్క్రైబ్ చేశారండి. అందరికీ నేను రుణపడి ఉంటానండి. అందరికీ నమస్కారం అండి. 1000 మంది సబ్స్క్రైబర్లు అయినారు. ఈరోజు ramzan అండి. మాకు మేడం అతను ఓరిని మాయ డబ్బులు ఇచ్చిందండి. అదియా చూడండి, నేలంతా ఎంతగానో కష్టపడ్డాము నేను మాయ ఇద్దరం కలిసి. మా వీడియోలు కూడా మీరు చూసింటారు, మేము ఇద్దరం కలిసే ఉంటాము.
नमस्ते।
ఇదిగోండి సెరొక డ్రెస్ తీసుకొచ్చింది మేడం మా ఇద్దరికి. నాకు మాయకు 55 దినార్లు అండి. ఒరేని మాయ పోలీస్
वरनी वरनी वरनी।
55 దినార్లు అండి. చూడండి,
خمسة خمسة دينار 500.
55 దినార్లు అంటే ఇండియా డబ్బు వచ్చేసి 14 14 14,000 అండి.
500 500. هدية هدية. هدية.
14,000 ఇది
هدية नेपालको।
అది 14,000 రూపాయలు అండి మేడం ఇచ్చింది.
أنا नेपाली, أنا सादिक इन्डिया, तुर्की, फ्रेन्ड।
మేడం ఏమో 30 దినార్లు ఇచ్చింది, సార్ ఏమో 20 దినార్లు ఇచ్చారు. మేడం వాళ్ళమ్మ 5 దినార్లు ఇచ్చిందండి. మేమైతే చాలా సంతోషంగా ఉండామండి.
550 नेपाल।
పంచో పచాస్
550।
చూడండి. కొందరి ఇళ్ళల్లో ఇది చీరొక డ్రెస్ కూడా తెచ్చిందండి మా అమ్మ. కొందరి ఇళ్ళల్లో అయితే అసలు ఈ డబ్బు ఇవ్వరండి, 5 దినార్లు ఇస్తారండి.
नेपाली भाग्यमानी हामी परदेशमा आएर पनि कुवेतीको ईदमा हामीलाई हादिया दिन्छ हामीलाई। हामी छोरी मान्छे धेरै भाग्यमानी छौँ हामीहरू।
కెళ్ళమింది మాయ يتكلم هندي هذه انت عارف هندي صح؟ يتكلم
नहीं हिन्दी नहीं मालूम, माफी मालूम हिन्दी।
మాకు మాలూమ్
थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा.
बाय सलामा।
బాయ్. నేలంతా ఎంతగానో కష్టపడ్డానండి, నేను చాలా కష్టపడ్డాను. అసలు రంజాన్లో ఇంకా రాత్రి పడుకునేసరికి 2-3 అవుతుంది. మళ్ళీ పొద్దుట 9ంటికి లేయాలా. ఎంత పనో పొద్దున్న లేచేసరికి కింద సాలంతా పని ఎక్కువ, 2 గంటలు పని ఉంటుంది. ఆ పని అంతా చేసేసరికి మధ్యాహ్నం 9కి లేస్తే 12 వరకు పనేనండి. 12 గంటలకు టిఫిన్ తినేదాన్ని. ఇంకా మధ్యాహ్నం అన్నం తినేదిలా, మళ్ళీ సాయంకాలము వాళ్ళతో పాటు అన్నం తినేవాళ్ళం. అలాగ చేసుకుంటూ వచ్చి చాలా కష్టపడ్డానండి నేను రంజాన్లో కష్టపడ్డాను. మళ్ళీ ఏమో ఆరోగ్యం బాగాలేకుండా వచ్చిందని చాలా భయం వేసింది నాకు. పొయ్యి దగ్గర వంట చేసి సరిగ్గా నీళ్లు తాక్క తిండి తినక్క ఎంతగానో బాధపడ్డాను. ఇంకా వేడి చేసి అస్సలు చాలా బాధపడుతుంటే మేడం హాస్పిటల్కి తీసుకెళ్ళిందండి ఆ రంజాన్లోని. కానీ ఒక్కరోజు కూడా వాళ్ళకు నేను వంట చేయకుండా మాత్రం అస్సలు నేను ఉండలేదు. అంత కష్టంలో ఉన్న మళ్ళీ రాత్రి వాళ్ళు అన్నం తిన్నాక సాయంకాలము నైటు 8 గంటలకి మేడం వెళ్ళమనింది, డ్రైవర్ని ఇచ్చి పంపించింది హాస్పిటల్కి. వెళ్ళాను హాస్పిటల్కి. మామూలుగా ఇక్కడ మా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందండి. ఒక దినార్ అంటే 250 డబ్బిస్తే హాస్పిటల్కి వద్దనింది మేడం, సరిగ్గా చూడరని. ఇక్కడ మన ఇండియా హాస్పిటల్ ఉంది, ఒక మొత్తం ఇండియా హాస్పిటలే అని ఒక 20 దినాలు డబ్బులు ఇచ్చిందండి ఆవిడ. వెళ్ళి అక్కడ వెళ్ళి చూపించుకో, తొందరగా నయం అవుతుంది అనేసి అక్కడికి వెళ్ళమనింది, డ్రైవర్ని ఇచ్చి పంపించింది. వెళ్ళాను, అక్కడికి వెళ్ళానండి. 20 దినార్లు ఇచ్చింది మేడము. నాకేమో నేను తీసుకెళ్ళాను, నా దగ్గర డబ్బులు ఉంటే 10 దినార్లు అవి తీసుకెళ్ళానండి. అక్కడ కూడా టెస్ట్ చేశారని, టెస్టులు చేసి ఏం లేదులే, వేడి చేసింది కొంచెం, సరిగ్గా నీళ్ళు తాక్క బాగా నీళ్ళు తాగనేసి మందులు ఇచ్చారండి. మొత్తం 30 దినార్లు అయ్యింది. మందులు ఇచ్చితే బాగానే ఉండిందండి. మందులు వేసుకున్నాక ఒక్క రోజు ఏం బాగుండిందండి. ఇంకా మందులు ఇచ్చాక ఒక రోజు బాగుందండి. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఎక్కువ అవుతుందండి. టెస్టులు చేశారు, 2 టెస్టులు చేశారు. ఒక టెస్ట్ ఏమో వెనకంబడే ఇచ్చారు, ఏం లేదన్నారు. మళ్ళీ ఇంకో టెస్ట్ చేసినారు, 5 రోజులకు రమ్మన్నారు. మళ్ళీ 5 రోజుల వరకు అలాగే ఉండి మళ్ళీ వెళ్ళానండి. మళ్ళీ వెళ్తే ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్లో ఏం లేదు, అంత బాగానే ఉంది, నార్మలే అని అన్నారు. అన్నాక మళ్ళీ వేరే మందులు రాసిచ్చింది, మళ్ళీ 10 దినార్లకి. ఇంకా ఎన్ని మందులన్నీ కొనుక్కొని తినాలండి. మళ్ళీ భయం వేసి ఇంకా 10 దినార్లకు రాచి 5 దినార్లకు తీసుకొచ్చుకున్నాను మందులు. అవి తీసుకున్నా తగ్గలేదండి, అస్సలు తగ్గలేదు. నాకు చాలా భయం వేసింది. అలాగే దేవుడు అని ప్రార్థన చేసుకుంటున్నాను, అస్సలు తగ్గలేదండి. ఎంతగానో దేవుణ్ణి అడిగాను, తగ్గలేదు అని మళ్ళీ ఇక్కడ మామూలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు అన్నారు, ఇలాగ సార్ 10 రోజులు అయింది సార్ ఇలాగ వస్తుంది నాకు తగ్గలేదంటే వాళ్ళు టెస్ట్ చేయాలన్నారు. ఎందుకు సార్ చేయించుకున్నాను, ఏం లేదన్నారు అని మళ్ళీ మందులు ఇచ్చారు. అవే మందులు నేను బయట 30 దినార్లు పెట్టి కొనుక్కొచ్చుకునే మందులే ఇక్కడ ఒక్క దినారికే ఇచ్చారండి. ఒక్క దినారికే కొంచెం అదే మందులు ఇచ్చారు, కొంచెం వేరే కంపెనీ లాగా ఇచ్చారు. ఆ మందులు వేసుకున్నానండి. ఆ మందులు వేసుకుంటే ఒక్క రోజుకే దెబ్బత తగ్గిపోయిందండి. అదేనండి దూరం కొండలు నునుపు ఏదో అంటారు సామెత. అలాగా డబ్బు అంత పెట్టి నేను చూపించుకుని ఆడ నాకు కొంచెం కూడా నయం అవ్వలేదండి. కానీ ఇక్కడ దినారికే బాగా నయమైంది. మేడము 20 దినార్లు ఇచ్చి బాగా చూపించింది. ramzan అంతా ఎంతగానో కష్టపడ్డాను, చాలా పనులు చేశాను, ఎన్నో రకాల పని చేశానో, ఎన్ని వంటలు చేశానో అవి కూడా మీకు పెట్టాను. మీరు నా వీడియోలు చూశారు. ఆ నెలకు తగ్గట్టు ఫలితంగా దేవుడు వీళ్ళు కోయేటోళ్ళు నాకు మాయకు, ఇదిగో నాతో ఉంది మాయ, మా ఇద్దరు కలిసి ramzan అది ఇచ్చారు. ఎంత ఇచ్చారో అది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఎంత డబ్బులు ఇచ్చిందో మేడము చూడండి. రంజాన్లో వంట చేసేది లేదండి, మేమిద్దరం ఈరోజు కాలే.
మా మాయ డ్రెస్ వేసుకొని ఇంకేం పని లేక అది డ్యాన్స్ కూడా వేసింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కోవిడ్ వీడియోలు మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ Podarillu, మా ఛానల్ Podarilluలో మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా ప్లీజ్ అండి.